నమస్తే అందరికీ, welcome to Aakasham Andhra news. Guntur Guntur జిల్లాలో చాలా అంటే చాలా దారుణమైన ఘటన చోటు చేసుకుంటుంది. పల్నాడు జిల్లా, ముఖ్యంగా పల్నాడు జిల్లాలో దొంగలు బీభత్సం సృష్టిస్తున్నారు. ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఆల్మోస్ట్ ఇది ఒక ఇన్సిడెంట్. ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఏపీలో ఈ ఫార్టీ డేస్లో సుమారు పద్దెనిమిది హత్యలు, నాలుగు రేప్స్, పదిహేను దొంగతనాలు చాలా జరిగాయి ఏపీలో. చాలా జరిగే జరుగుతున్నాయి. L and O law and order ఎటు వెళ్ళిపోయింది ఆంధ్ర రాష్ట్రంలో? ఉందా? ఉంటే ఏ విధంగా చర్యలు తీసుకుంటున్నారు? మనం దొంగతనం అనుకుంటాం, దొంగలు రకరకాలుగా దొంగతనాలు చేస్తూ ఉంటారు కదా, ఏదో చూసి చూడనట్టు మనం ఉంటాం అనుకుంటాం. డిఫరెంట్గా జరుగుతున్నాయి దొంగతనాలు, చాలా అంటే చాలా డిఫరెంట్గా. ఒక ఇప్పుడు నైట్ టైము మనం అనుకోవచ్చు, చాలా మంది రోడ్డు మీద స్పీడ్కి వెళ్ళే వాళ్ళు, నెక్స్ట్ అల్లరి గిల్లరి చేసేవాళ్ళు పోకిరీలు. పోకిరీలు కాదు, పోరం పోకులు కూడా కాదు, వాళ్ళు కరుడు కట్టిన నేరస్తులు. ఇదే క్రమంలో ఒక ఇప్పుడు ఈ లారీ ఉంది కదా, ఇప్పుడు ఈ కార్లో వెళ్తున్న కొంతమంది పోకిరీలు ఇలాంటి లారీలను అదునుగా బేస్ చేసుకుని ఎక్కడైతే పెట్రోల్ బంకులు ఈ లారీలు ఆగుతాయో, రాత్రిళ్ళు డ్రైవర్లు నిద్రిస్తుంటారు కదా, ఆ సమయంలో డీజిల్ దొంగతనాలకు పాల్పడుతున్నారు. డీజిల్ దొబ్బేస్తున్నారంట. డీజిల్ దొంగతనాలు ఏంటి అసలు అర్థం కాకుండా అడుగుతున్నాను. డీజిల్ దొంగతనం చేస్తారా? ఎవడో ఒకరు డ్రైవర్కి మెలకు వచ్చి చూడటంటే అసలు విషయం బయటపడింది, వెంటనే పరారయ్యారు. ఓ చోట ఎక్కడో ఎంగా పార్క్ చేసిన లారీ కింద ఉన్న టైల్ ఎత్తుకుపోయారంట. ఏంటి దరిద్రం! ఇప్పుడు డీజిల్ ఎత్తుకుపోతున్నారు. సీసీ ఫుటేజ్ విజువల్స్ ద్వారా ఇవన్నీ బయటకు వచ్చి చూడండి, కారు, లారీ, పెట్రోల్ బంక్, ఇతర ఇతర అన్ని. రాత్రిపూట కారులో తిరుగుతూ ఇదేం పని అని ఏ విధంగా ఇది మరో బీహార్లో తయారు తయారయ్యేలా ఉంది ఏపీ. వెంటనే డీజీపీ గారు ఎవరైతే ఉన్నారో వెంటనే యాక్షన్ తీసుకోండి. పోలీసులు, ఆ జిల్లా ఎస్పీ గారు ఎవరైతే ఉన్నారో వెంటనే ఇలాంటి ఘటన పునరావృతం కాకుండా చూసి అసలు ఈ ఘటనకి బాధ్యులు ఎవరో వాళ్ళని పట్టుకుని ఎంతటివైనా సరే వదిలిపెట్టకండి. తస్మాత్ జాగ్రత్త. బయట వెహికల్స్ పార్క్ చేసినప్పుడు కానీ ఎక్కడెక్కడికి వెళ్ళినప్పుడు కానీ తస్మాత్ జాగ్రత్త అయితే ఉండండి. ఎందుకంటే మనం జాగ్రత్తగా లేని పక్షంలో ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. చూస్తున్నాను Aakasham Andhra news. This is Dilip signing off.